హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి డోలాలో కూడా జరీ వీవింగ్తో వస్తుంది. బాగుంటాయండి శారీస్, బడ్జెట్ రేట్లో వస్తుంది. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఇవి డ్యామేజ్ శారీస్, డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు రాకపోవచ్చు. ఇదండి ఇక్కడ కొంచెం మీకు అర్థమవుతుంది కదా, ఇక్కడ ఉండే పార్ట్కి ఇక్కడ ఉండే పార్ట్కి అది డ్యామేజీ అంటే ఇలా ఏదైనా చిన్న మిస్టేక్ వస్తాయండి అంతే, ఓకేనా. ఇది మంచి సిమెంట్ కలర్ అండి. సిమెంట్ కలర్కి రాణి కలర్ బార్డర్ వస్తుంది. బాగుందండి చీర అయితే, ఎక్సలెంట్ ఉంది, నిజంగా సూపర్ ఉందండి, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీలో అక్కడ ఒక చోటే అలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి రాణి కలర్ ఇచ్చాడు. సూపర్ ఉంది కదా శారీ. బాగుందండి శారీ అయితే. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి.
ఇప్పుడు దాకా ఇక్కడే ఉండవు చూడు, పార్క్
చూస్తూ అదే కనపడలేదు. 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. చాలా బాగుంది, ఓకేనా. అసలు కట్టుకున్నా కూడా చాలా రిచ్గా వస్తుందండి, బాగుంటుంది శారీ అయితే. ఇప్పుడు చూపించిన డిజైన్ వేరు, ఇది వేరే అండి. చూడండి మళ్ళా కలంకారీ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. మంచి ఎల్లో కలర్కి వైలెట్ కలర్ బార్డరు. 550 అండి, ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 కొడితే చీర మీ దగ్గరకు వచ్చేసిద్దండి అంతే. శారీ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇవి మనకి డ్యామేజ్లో అని చెప్పే ఇచ్చారు. ఏదైనా తగిలితే నేను చెప్తానండి, లేకపోతే లేదు. బ్లౌజ్ కూడా చాలా రిచ్గా ఇచ్చాడు. బాగుంది కదా చీర, నిజంగా ఎక్సలెంట్ అండి. మెహందీకి కూడా చాలా బాగుంటుంది. ఓకే, ఏమీ లేదండి, రాదు, 99% రావు. ఏదైనా ఒక దానికి వచ్చినా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే బుకింగ్ చేసుకోండి. ఇక్కడ గీత వచ్చింది, అవి రాదన్నారు కదా అని అలా అనొద్దు ప్లీజ్. నేను డ్యామేజ్ చీరలు అని చెప్పే అమ్ముతున్నాను. ఏదైనా కొంచెం అటు ఇటు ఉన్నా కూడా అడ్జస్ట్ అవ్వండి. నేను శారీ అయితే ఓపెన్ చేస్తే చూపిస్తున్నాను కదా, ఓకే.
చీర ఓపెన్ చేసి చూపించినప్పుడు కొంచెం అటు ఇటు పోయినా అది కనపడకపోయినా మీరు ఏమీ ఇదవ్వద్దు. ఓకే, ఇదిగోండి దీనికి ఏంటి అంటే చూడండి, మీకు ఇదండి ఇక్కడ తిక్కుగా ఉంది. ఇది నిజం చెప్పాలంటే వీడియోలో కనపడిన కూడా కనపడట్లేదు. ఒక ఆయిల్ పడితే ఎలా ఉంటుందో అలా ఉంది అక్కడ. ఇక్కడ ఇక్కడ ఈ ప్లేస్లో కొంచెం తిక్కు ఉంది, ఈ ప్లేస్ ఇలా ఉంది, ఇది కొంచెం తిక్కు ఉంది అంతే. ఇదిగోండి ఇక్కడ ప్రింట్ పడలేదు. లంగా జాకెట్కైనా బాగుంటుందండి. మీరు పిల్లలకి లంగా జాకెట్ కుట్టించాలనుకున్నా కూడా కుట్టించుకోవచ్చు. శారీ మొత్తం అలాగే అక్కడక్కడ వచ్చింది తిక్కుగా, అది చెప్తేనే తెలుస్తుంది. ఓకే, ఒక ఆయిల్ మరక అనేది దీంట్లో అర్థమవుతుంది చూసారా, అట్లా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 350కి ఇస్తానండి. అయితే మీరు దీంతో పాటు ఇంకేదైనా బుకింగ్ చేసుకోండి, అప్పుడు దీన్ని 350కే ఇచ్చేస్తాను మీకు. ఓకేనా? రాణి కలర్లో ఇది గ్రీన్, అది గ్రీన్ కదా, ఇది నావీ బ్లూ అనమాట. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. బాగుంది కదా చీర. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా రత్నావళి కలర్కి రాణి కలర్ బార్డర్ వచ్చింది. ఇది ఏనుగులు, పికాక్స్ ఇలా. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బాగుందండి చీర, కలర్ అయితే మస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి రాణి కలర్ వచ్చిందండి. ఓకేనా? ఇదిగోండి ఫాల్ వేస్తాను చూస్తారా, ఫాల్ కట్చింగ్ దగ్గర ఫాల్ దగ్గర వచ్చింది ఇట్లా కొంచెం, అంటే డ్యామేజ్ అంటే చినగడం కాదు, ఇట్లా పోగొచ్చినట్టు వచ్చింది అంతే. ఓకేనా? ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. మంచి ఆనియన్ పింక్ కలర్ అండి ఇది, బాగుంది కలర్ అయితే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. గ్రీన్ కలర్ బోర్డర్ ఇచ్చాడు. గ్రీన్ అంటే రామా గ్రీన్లో థిక్ కలర్ అనమాట. అదే బ్లౌజ్ ఇస్తాడు. ఇదంతా కూడా వీవింగే మనకి, జరీ వీవింగ్. ఓకే, డోలా మీద జరీ వీవింగ్ అనమాట. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
పళ్ళు భలే ఉంది కదా, నిజంగా సూపర్ ఉంది. మంచి సిమెంట్ కలర్ అండి, గ్రే కలర్కి నేవీ బ్లూ. ఎక్సలెంట్ ఉందండి పీస్ మాత్రం, నేను సీరియస్లీ చెప్తున్నా, చాలా బాగుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి, ఐటెం తిరిగినా కూడా దొరకదు. ఓకే, బ్లౌజ్ కూడా కేక సూపర్ ఉంది కదా. ఓన్లీ 550 రూపాయలండి, ఓన్లీ 550. పేస్టల్ కలర్ అండి, పేస్టల్ కలర్కి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇదేంటో ఏదో బ్లౌజ్ పెట్టాడండి, అంతే, మాకు తెలీదు.
తీసి ఇటు.
పళ్ళు రివర్స్ చూపిస్తుంది. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్లా వస్తుంది. పేస్టల్ కలర్కి మంచి బాటిల్ గ్రీన్ అండి బార్డరు. అయితే బ్లౌజ్ రాలేదండి, ఏదో బ్లౌజ్ పెట్టాడు. ఇదిగోండి ఇది పెట్టాడు బ్లౌజ్, అసలు దానికి దీనికి సంబంధమే లేదు. ఉందా?
లేదు.
బ్లౌజ్ రాలేదనే తీసుకోండి, దానికి దీనికి అసలు అలా పొంతన ఎలాగే ఇవ్వలేదు. కానీ మీకు బ్లౌజ్ అయితే కావాలంటే ఇచ్చి పంపిస్తాను, మీరు ఏదైనా ఉపయోగించుకునే పనితే ఉపయోగించుకోండి. ఓకే, బాగుంది కదా కలర్ కాంబినేషను. దీనికి బ్లౌజ్ బాగానే ఇచ్చాడండి. అయితే దీని బ్లౌజ్ కరెక్ట్ మ్యాచింగే ఇచ్చాడులేండి. పళ్ళు కలర్ కాంబినేషన్ భలే ఉందండి అసలు. శనగపిండి కలర్కి రాణి రెడ్ కలరు బార్డరు భలే ఉంది, నిజంగా చాలా బాగుంది. ఏంది రివర్స్ పెట్టామా?
అంతే.
రివర్స్ పెట్టాం.
రివర్స్ కాదు మా, అంతే. రివర్సా? ఇదేంది మరి అట్లా ఉంది?
ఇది పైకి రావాలి,
ఇది పైకి రావాలా? ఇదేం తేలిపోయినట్టుందా?
కరెక్ట్గా ఉంది అప్పుడే.
సరే పట్టు.
ఇదే పైకి బాగుందండి చీర, కలర్ కూడా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా తీసుకోండి, చాలా బాగుంది. రేట్ బడ్జెట్ రేట్లో ఉన్నాయి. డ్యామేజీ కూడా పెద్ద పెద్దగా ఏమీ లేవు, బాగుంది. ఏదన్నా ఒకటి పోగుపోయినట్టే కానీ డ్యామేజీ అంటే ఎంత పెద్ద ఏం లేదు. పళ్ళు పట్టుకో. బ్లౌజ్ ఇది వచ్చేసరికి మనకి పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదా శారీ. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. కలర్ కూడా చాలా బాగుంది. ఓకేనా? లైట్ లావెండర్కి లైట్ ఒక రకమైన కలర్ అండి, చాలా ఇంగ్లీష్ కలరే, చాలా బాగుంది. ఓకే, 550 అండి. ఇదేంటో దీని బ్లౌజ్ ఇలా ఇచ్చాడండి. ఓకే, పళ్ళు అండి. ఇది మెహందీ గ్రీన్కి రాణి కలర్, ఇదే కరెక్ట్. మెహందీ కలర్, మెహందీ గ్రీన్కి రాణి కలర్ బార్డరు. ఎక్సలెంట్ ఉందండి పీసు, ఎంత బాగుందో తెలుసా, సూపర్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. 550, ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. ఈ కలర్ చూసారా ఎంత బాగుందంటే, ఇది గచ్చకాయ కలర్ అంటారు కదా, గచ్చకాయ కలర్కి మనకి మంచి కాఫీ కలర్ ఇచ్చాడు పళ్ళు. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఎక్సలెంట్ పీస్ అండి, అసలు ఎంత బాగుందో, కలర్ అయితే మస్తుంది. ఇదండి బ్లౌజ్ కూడా హైలైట్ అండి దీనికి, నిజంగా నిజంగా చాలా బాగుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుకింగ్ చేసుకోండి, పెట్టడానికైనా కూడా బాగుంటాయండి. వాటిల్లో డ్యామేజీ అంటూ ఎక్కడ ఏమీ తగలలేదు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. తీసాంగా
వచ్చింది అది.
ఇది రాలా
ఇదా రాలేదనుకుంటా.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. మంచి ఇంగ్లీష్ కలర్కి అదే లావెండర్ కలర్లో కూడా ఇది ఒక రకమైన కలరు, దానికి రాణి కలర్ బార్డర్. సూపర్ ఉందండి శారీ, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ అసలు రాలేదనుకోండి, ఏదో బ్లౌజ్ పెట్టాడు అంతే, బ్లౌజ్ అయితే రాలేదు. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు శారీ చూసారా, లైట్ పర్పుల్కి thick colour purple border. Sari అయితే అద్దరిపోతుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
చాలా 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 బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. ఓకేనా? ఇది బ్లౌజ్. సూపర్ ఉంది కదా శారీ, అసలు ఎంత బాగుందో తెలుసా? ఫ్యాబ్రిక్ కూడా మస్తుంది.
ఇది పెట్టాం.
పెట్టాం, అది కూడా పెట్టాం కిందది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి.